యుద్ధం మొదలయ్యింది. పాకిస్తాన్ దుశ్చర్యకు భారత్ చాలా ధీటుగా తిప్పికొట్టే పరిస్థితి ఏర్పడింది. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఎల్ఓసి వద్ద, అలాగే మన బోర్డర్ వద్ద కూడా, సరిహద్దు జిల్లాల వద్ద కూడా చాలా పెద్ద ఎత్తున భీకర దాడులు జరుగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్ చేస్తున్న దుస్సాహసాన్ని అంతే సాహసంతో మన భారత త్రివిధ దళాలు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆపరేషన్ సింధూర్తో కూడా ఈ పాకిస్తాన్ ఏమాత్రం కూడా బుద్ధి తెచ్చుకోలేదు. అప్పటికీ కూడా భారత్తో తలపడాలనే కవ్వింపు చర్యలు పాల్పడుతూనే ఉంది. అదేవిధంగా నిన్న సాయంత్రం ఒక్కసారిగా అరగంట సేపు ఏకధాటిగా డ్రోన్లతోటి దాడులు చేసే ప్రయత్నం చేసింది. కానీ మన దగ్గర ఉన్నటువంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానం ఏమాత్రం కూడా బెదరకుండా కూడా పాకిస్తాన్ చేస్తున్నటువంటి డ్రోన్ దాడుల్ని చాలా కూలంకషంగా ధీమాగా తిప్పికొట్టే ప్రయత్నం చేసింది. దీంతో అయినా సరే బుద్ధి తెచ్చుకోకుండా మళ్ళీ ఎడతెరిపి లేకుండా బోర్డర్లో కాల్పులు ప్రయత్నం చేస్తూనే ఉంది. భారత్పై భారీ స్థాయిలో నిన్నటి నుండి సైనిక దాడులు కూడా వాళ్ళు తెగిస్తూనే ఉన్నారు. హమాస్ ఉగ్ర సంస్థను తలపిస్తూ పౌరులపై ఇష్టారీతిని మిసైల్స్, డ్రోన్లతో దాడులకు దిగారు. అప్పటి వరకు వేచి చూసినటువంటి భారత్ ఇంకా తప్పక ఇంకా తన సహనాన్ని కోల్పోయి ఇంకా తప్పని పరిస్థితుల్లోని తిరిగి వాళ్ళ యొక్క ఆర్థిక మూలాలపైన, మెయిన్ స్థావరాలపైన దాడులు చేసే ప్రయత్నం చేసింది. వెంటనే ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా రంగంలోకి దిగే పరిస్థితి ఏర్పడింది. బుధవారం అర్ధరాత్రి నుంచి భారత త్రివిధ దళాలు రాజస్థాన్ మొదలు కాశ్మీర్ వరకు సరిహద్దులు వెంబడి పాకిస్తాన్ చేసిన దాడులను పూర్తి స్థాయిలో తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. అలాగే భారీ ప్రతిదాడులతో ముచ్చెమటలు పోయించారు. ఇస్లామాబాద్, కరాచీ, లాహోర్, పెషావర్, రావల్పిండిలపై 24 గంటల వ్యవధిలోనే 2 సార్లు విరుచుకుపడి కీలక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు తదితరాలను ధ్వంసం చేశారు. దాడుల దాటికి ప్రధాని షహబాజ్ షరీఫ్ బంకర్లో తలదాచుకునే పరిస్థితి ఏర్పడింది. కరాచీ నౌకాశ్రయంపై మన నేవీ బాంబుల వర్షం కురిపించింది. పరిస్థితులు ఇరు దేశాల నడుమ పూర్తి స్థాయి యుద్ధం దిశగా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రతి ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో తిప్పికొట్టిన మన సైన్యాన్ని ఇప్పటికే ప్రధానితో పాటు ఉన్నతాధికారులు అందరూ కూడా అభినందించే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మన దేశ ప్రజలు కూడా మన భారత త్రివిధ దళాలపై పూర్తి నమ్మకంతో విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. పాక్ నగరాలపై క్షిపణుల వర్షం, ఎయిర్ డిఫెన్స్ విరోచకంగా ఎదుర్కోవడంతో భారతీయులంతా కూడా టీవీలు అతుకుపై చూస్తూ కూడా హర్షం వ్యక్తం చేయే పరిస్థితి ఏర్పడింది. పాక్ ప్రధాని నివాస పరిసరాల్లో కూడా నేలమట్టం అయ్యాయి. దీంతో అక్కడ ప్రధాని బంకర్లో తలదాచుకునే పరిస్థితి ఏర్పడిందంటే మన భారత సైనికులు వీరోచితంగా పోరాడుతున్న తీరుని చూసి మన దేశ ప్రజలంతా కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. అసలు మెయిన్ ఎన్నిటికీ కూడా కారణం సుదర్శన చక్రం. అసలు ఈ సుదర్శన చక్రం ఏంటన్నది ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముష్కర మూకల శిబిరాలు, స్థావరాలను భారత సాయుధ బలగాలు నేలమట్టం చేయడంతో వెర్రెక్కిపోయి పాకిస్తాన్ ప్రయోగించిన క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లను మన గగనతల రక్షణ వ్యవస్థ సుదర్శన చక్ర అత్యంత సమర్థవంతంగా ఎదుర్కొంది. రక్షణ చట్రంగా యావత్ భారత గగనతలాన్ని శత్రు దుర్భేద్యంగా మార్చేసింది. పాక్ మిసైళ్లను క్షణాల్లో పేల్చేసి దాని వైమానిక బలగాలను అయోమయానికి గురిచేసిన S-400 air defence వ్యవస్థ సుదర్శన్ చక్ర గురించే ఇప్పుడు అంతటా చర్చ మొదలయ్యింది. విభిన్నమైన రాడార్లు, క్షిపణుల సమన్వయంతో పనిచేసి ప్రత్యర్థుల ఫైటర్ జెట్స్, రాకెట్లు, మానవరహిత విమానాలను కూల్చేసే వ్యవస్థగా ప్రపంచంలోనే గొప్ప ఆయుధ వ్యవస్థగా పేరొందింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే వివిధ రకాల ఆయుధాలను సమ్మిళితం చేసిన సమిష్టి ఆయుధ వ్యవస్థ ఇది. శత్రు క్షిపణులను కనీసం నేలనైనా తాకకుండా మార్గ మధ్యంలోనే ముక్కలు చెక్కలు చేస్తుంది ఈ సుదర్శన చక్రం. రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 air defence missile సిస్టమ్కు భారత బలగాలు సుదర్శన చక్ర అని నామకరణం చేశాయి. పురాణాలు, ఇతిహాసాల ప్రకారం విష్ణుమూర్తి సుదర్శన చక్రం మహాశక్తివంతం. ఒకసారి ప్రయోగిస్తే శత్రు సంహారం జరగాల్సిందే. సుదర్శన చక్రం అమేయ శక్తికి, విజయానికి, అసాధారణ వేగానికి, శత్రు వినాశనానికి మారుపేరు. అందుకే S-400 గగనతల రక్షణ వ్యవస్థకు ఈ పేరు పెట్టారు. శత్రు సైన్యం నుంచి దూసుకొస్తున్న క్షిపణులను సుదర్శన చక్రంలోని క్షిపణులు విజయవంతంగా అడ్డుకుంటాయి. మార్గమధ్యంలోనే పేల్చేస్తాయి. ఒకేసారి వేరువేరు ప్రాంతాలపై రక్షణ చట్రంగా నిఘా పెట్టడం సుదర్శన చక్రత ప్రత్యేకత. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారి కమాండ్ అండ్ కంట్రోల్ నెట్వర్క్ ఈ వ్యవస్థ అనుసంధానంపై ఉంటుంది. ఒక చోట నిలిపి ఉంచిన ఈ వ్యవస్థలో 2 ఆయుధ సహిత వాహనాలు ఉంటాయి. ఒక్కో దాంట్లో 6 లాంచర్లు ఉంటాయి. వీటితో పాటు అధునాతన రాడార్ వ్యవస్థ, కంట్రోల్ సెంటర్ ఉంటాయి. ఒక్కో వాహనం నుంచి గరిష్టంగా 128 క్షిపణులను ప్రయోగించవచ్చు. ఇలాంటి పెద్ద వ్యవస్థలను 5ంటిని ఇప్పటికే రష్యా నుంచి కొనుగోలు చేసి సరిహద్దుల వెంట అత్యంత వ్యూహాత్మక ప్రదేశాల్లో భారత్ సంసిద్ధం చేసింది. ఈ వ్యవస్థలే బుధవారం అర్ధరాత్రి దాటాక పాకిస్తాన్ నుంచి దూసుకొచ్చిన పలు రకాల క్షిపణులు, డ్రోన్లను నేలకూల్చాయి. సుదర్శన్ చక్ర లాంచర్ వాహనాలను ఎప్పటికప్పుడు అవసరమైన చోటుకు సులభంగా తరలించవచ్చు. వీటి జాడను శత్రుదేశాల రాడార్లు అస్సలు కనిపెట్టలేవు. శత్రుదేశాల స్టెల్త్ విమానాలు, యుద్ధ విమానాలు, ఆత్మాహుతి డ్రోన్లు, క్రూజ్, బాలిస్టిక్ క్షిపణుల రాకను గగనతలంలో ఉండగానే ఈ సుదర్శన చక్ర వ్యవస్థ పసిగడుతుంది. ఈ క్షిపణులు, డ్రోన్లు ఏ మార్గంలో వస్తున్నాయి, ఎంత వేగంతో వస్తున్నాయి, ఒకేసారి ఎన్ని వస్తున్నాయి, ఏ ఏ ప్రాంతాలపై పడొచ్చు అనే వివరాలను కొన్ని సెకన్ల వ్యవధిలోనే ఇవి అత్యంత ఖచ్చితత్వంతో అంచనా వేయగలవు. వెంటనే వాయుసేన అధికారులు కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా లాంచర్ల నుంచి క్షిపణులను ఈ వ్యవస్థ ప్రయోగిస్తుంది. ఈ క్షిపణులు శత్రు ఆయుధాలను గాల్లోనే ధ్వంసం చేస్తాయి. ఒకే దిశ నుంచి వచ్చే శత్రు క్షిపణులు మాత్రమే కాదు, వేరువేరు దిశల నుంచి దూసుకొచ్చే క్రూయిజ్, బాలిస్టిక్ క్షిపణులను ఈ వ్యవస్థ ఒకేసారి పసిగట్టి ఒకేసారి వాటిని నిలువరించేందుకు ఎక్కువ సంఖ్యలో క్షిపణులను భిన్న దశల్లో ప్రయోగించగలదు. పాక్ సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాల్లో ఈ ఆయుధ వ్యవస్థను భారత్ మోహరించింది. 4 సుదర్శన్ చక్ర వ్యవస్థలను భారత్ మోహరించింది. వందల కిలోమీటర్ల విస్తీర్ణంపై కేవలం ఒక్క స్క్వాడ్రాన్ నిఘా పెట్టగలదు. జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల గగనతల నిఘాపై ఒకటి, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలపై మరొకటి మోహరించినట్లు తెలుస్తోంది. చైనా సైతం తరచూ కయ్యానికి కాలు దువ్వుతున్న నేపథ్యంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం రాష్ట్రాల్లోనూ సుదర్శన్ చక్రను సిద్ధంగా ఉంచినట్లు రక్షణ వర్గాలు వెల్లడిస్తున్నాయి.